సైబర్ నేరాలు రోజురోజుకి పెరుగుతున్న ఈ కాలంలో వాటిని ముందే గుర్తించి నివారించడంలో, అదేవిధంగా జరిగిన నేరాలను ఛేదించడంలో పోలీసుల పాత్ర అత్యంత కీలకం. ఇటువంటి సైబర్ నేరాల దర్యాప్తులో పోలీసులకు బ్యాంకుల సహకారం కూడా ఎంతో అవసరం. అందుకే ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లా cyber crime inspector Shri వి సూర్యనారాయణ గారు జిల్లాలో ఉన్న మొత్తం ముప్పై మూడు బ్యాంకుల అధికారులతో సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయి, వాటిని ఎలా అరికట్టాలి, సైబర్ దోపిడీలో బాధితుల సొమ్మును రికవరీ కోసం పోలీసులు, బ్యాంకులు కలిసి ఎలా పనిచేయాలి, ఖాతాదారుల డబ్బును ఎలా భద్రంగా ఉంచాలనే అంశాలపై చర్చించారు. ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు ప్రకాశం జిల్లాలో జీరో సైబర్ క్రైమ్ లక్ష్యంగా ముందుకు వెళ్తూ అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో వచ్చే సందేశాలను, కాల్స్ను బట్టి వెంటనే నమ్మకండి. అత్యాశకు లోను కాకుండా అనుమానం వచ్చిన ప్రతిసారి మీ బ్యాంక్ అధికారులను లేదా పోలీసులను సంప్రదించండి. మీ భద్రత మీ చేతుల్లోనే ఉంది. ప్రజాసేవలో మీ PrakasamPOLICE. జై హింద్.